Perni Nani పవర్ పంచ్ మళ్లీ రంగంలోనికి దిగిన YSRCP rebel voice. ఇప్పటి వరకు సైలెంట్ గా ఉన్న పేర్ని నాని ఇప్పుడు బలం పుంజుకుని మళ్లీ రంగంలోనికి దిగాడు. తాజాగా ఆయన చేసిన కమెంట్లు ఇప్పుడు టీడీపీ కూటమిలో కలకలం రేపుతున్నాయి. దమ్ముంటే రా అంటూ కూటమి నేతలకు సవాళ్లు విసిరారు. గుడివాడలో వైఎస్ఆర్సీపీ కార్యకర్తల సమావేశంలో పాల్గొన్న నాని ఏపీలో కూటమి నాయకులు బూతులు బెదిరింపులతో పాలన సాగిస్తున్నారంటూ టీడీపీ నాయకులపై నిప్పులు చెరిగారు. నాని మాట్లాడుతూ ఎవడొస్తాడో రండి, దమ్ముంటే కొడాలి నానిని కడ్రాయర్పై నడిపించండి చూద్దామంటూ సవాల్ చేశారు. టీడీపీ నేతలు కళ్ళు నెత్తికెక్కి మాట్లాడుతున్నారంటూ నాని విరుచుకుపడ్డారు. ఇన్ని రోజులు అనారోగ్యంతో నాని గుడివాడలో యాక్టివ్గా లేరని, ఇప్పుడు ఆరోగ్యం బాగు చేసుకుని మరో 3 నెలల్లో గుడివాడలో అడుగు పెడుతున్నారని తెలిపారు. నాని అంతు చూస్తామన్న వారు చేసి చూపించాలన్నారు. నువ్వు 70 ఏళ్ల ముసలోడివి, ఇక ఎంతకాలం బతుకుతావు? 50 ఏళ్ల జగన్ను భూస్థాపితం చేస్తానంటావా? నీ కొడుకు చేసి చూపిస్తాడా అంటూ నాని నేరుగా చంద్రబాబును టార్గెట్ చేశారు. ఎన్నికల ముందు వల్లభనేని వంశీని ఏదో చేస్తానన్నావు, 5 నెలలు జైలులో పెట్టారు, చివరికి ఏం చేశావు లోకేష్ అంటూ లోకేష్ ను ప్రశ్నించారు. ఇక మంత్రి కొల్లు రవీంద్రని టార్గెట్ చేస్తూ ఇతడు కొల్లు నవేంద్ర కాదు సొల్లు రవీంద్ర అంటూ సెటైర్లు వేశారు. కృష్ణా జిల్లాలో 45 ఎకరాల అక్రమంగా ఆక్రమించాడని ఆధారాలతో సహా బయట పెడతా అని అన్నారు. పాపికి చిరాయువు అన్నట్టు స్పీకర్ అయ్యప్ప పాత్రుడు 80 ఏళ్లు వచ్చినా ఇంకా చావలేదన్నారు. చీకట్లో నరికేయండి అని అనలేదని, తాను అనాలంటే పట్టపగలే చేసేయండి అనేవాడినని, అలా అనటం తన సంస్కారం కాదన్నారు. పేర్ని నాని చేసిన ఈ కామెంట్స్ రాష్ట్ర రాజకీయాల్లో హాట్ టాపిక్ గా మారాయి.